నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv. నేను లలిత సహస్ర. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కొందరికి నష్టాలు కలిగించింది, కొందరికి లాభాలను కలిగించింది. మొత్తానికైతే ఇక ఈ మాసంతో రెండు వేల ఇరవై ఐదు పూర్తి కాబోస్తుంది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వచ్చింది కాబట్టి మరి రెండు వేల ఇరవై ఆరైనా ఎలా ఉండబోతుంది, మరి దీని గురించి మనం మాట్లాడదాం. ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ స్వామి ఉపాసకులు, అమ్మవారి సేవకులు, ప్రముఖ ఆస్ట్రాలజర్ మురళీధర్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇక ఏడవ రాశి వృచ్చిక రాశి. మరి వృచ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉండబోతుంది, వీళ్ళ గ్రహస్థితి ఎలా ఉంది, వీళ్ళ నక్షత్రం ప్రకారం వీళ్ళు ఏం చేస్తే మంచిదంటారు?
తప్పకుండా అమ్మా. ఏడవ రాశి ఏడ్చినట్టుగా ఉంది. గడిచిన గతంలో చూసుకుంటే రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు నుండి కూడా రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు నుండి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు వరకు, అంటే ఇరవై నాలుగులో కొంత ఏదో ఒక పని కావచ్చును, పర్వాలేదు అనేటువంటి విధంగా ఒక బిజినెస్ లేదా ఒక వివాహం కాని వారికి వివాహము, లేదా ఒక ఉద్యోగ ప్రయత్నంలో ఏదైనా ఉద్యోగం రావడము, గృహం నిర్మించుకున్న అవకాశం కానీ, లేదా చెప్పలేం ఏదైనా ఒక ఆరు నెలల్లో, అంటే ఎప్పటి నుంచో రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు నుంచి సాగదీసి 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 రెండు వేల ఇరవై నాలుగులో కాస్త ఎండ్ అయిపోయిన దాఖలాలు ఉండొచ్చు మేబీ. సో ఓవరాల్గా రెండు వేల ఇరవై ఐదు కూడా వీరికి బ్యాడ్ ఇన్సిడెంట్సే, బ్యాడ్ లక్కే. ఒక వంద రూపాయలకు కూడా ఇబ్బంది పడినటువంటి సంఘటనలు చాలా, అంటే చాలా ఇబ్బంది కలిగించే సందర్భాలు ఎన్నో ఎన్నెన్నో కూడా. ఒక కొత్త వెహికల్ కొన్నా దాని మీద ప్రయా ఎవరిదో వెహికల్, వాళ్ళ అన్నదో తమ్ముందో వెహికల్ పట్టుకొని తిరిగినా కూడా అబ్బా వీడు కొత్త బండి కొన్నాడా అనేటువంటి నరఘోష నరదృష్టిలో మునిగిపోయినటువంటి వారు వృచ్చిక రాశి వారు. మరి అలాంటి వృచ్చిక రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు రెండు వేల ఇరవై ఆరులో గోచరిస్తూ ఉన్నవనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. రెండు వేల ఇరవై ఆరులో వీరికి ఏదో ఒక నక్క తోకను దొక్కే పరిస్థితి ఉంది. ఎవరైనా అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు, అవకాశాన్ని ఎత్తుక్కుంటూ వెళతారు. లైక్ ఇలాంటివి జరుగుతాయి కదా. ఈ రెండు వేల ఇరవై ఆరు మొదటి అధ్యాయంలో అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్ లోపు వీరి వద్దకే అవకాశం వస్తుంది.
ఫోన్ వస్తుంది, ఏదో ఫోన్, మీరు పలానా లాస్ట్ ఇయర్లో ఉద్యోగం అప్లై చేశారు కదా, మీరు వచ్చేసి ఒకసారి మాట్లాడేసి జాబ్లో జాయిన్ కండి, లేదా మీకు ఈ ప్రాజెక్ట్ వచ్చింది, లేదా మీకు ఈ వివాహం సెట్ అవుతుంది, లేదా మీకు ఇది, అంటే ఏదో ఒక అవకాశం వీరిని వెతుక్కుంటూ వీరి వద్దకే వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నవి వృచ్చిక రాశి వారికి. ఒక అద్భుతమైనటువంటి యోగంలోకి వెళ్ళబోతున్నారు. ఇది రాసి పెట్టుకోండి, ఈ వీడియో సేవ్ చేసి పెట్టుకోండి. సో రెండు వేల ఇరవై ఆరులో అత్యంత అద్భుతమైనటువంటి రాశులలో వృచ్చిక రాశి వారికి చాలా బాగుండబోతున్నది. అయితే గురుగారు ఇన్ని విషయాలు చెప్పారు, మరి బాగుంది, ఖచ్చితంగా వీడియో కూడా సేవ్ చేసి పెట్టుకోమంటున్నారు కదా అంటే అవును, ఎస్. కానీ ఎవరిదైతే వ్యవహారిక నామము, వ్యవహారిక నక్షత్రము, జన్మ నక్షత్రము, జన్మనామము కరెక్ట్గా లేకుండా ఏమైనా తేడాగా ఉంటే మాత్రము చెప్పలేము, ఇబ్బంది కలిగించేటువంటి సందర్భాలు ఉండే పరిస్థితి ఉంటుంది. కనుక వృచ్చిక రాశి వారు తమలపాకులతో హారతి ఇవ్వాలి. ఇంట్లో తమలపాకులతో హారతి ఇవ్వడం ద్వారా అఖండ రాజయోగము పడుతుంది. ఎవరైతే వన్ టెన్ ట్వంటీ ఎయిట్లో జన్మిస్తారో వీరికి యోగం ఉంది. ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు డేట్స్లో జన్మించారో వీరికి బాగాలేదు. అదేవిధంగా నెంబర్ త్రీ, నెంబర్ ట్వెల్వ్, అదేవిధంగా ట్వంటీ వన్ డేట్స్లో జన్మించినటువంటి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు అత్యంత అద్భుతంగా యోగిస్తుంది. ఇది కూడా గమనించుకోండి. సో ఒక ఇరవై ఒక్క తమలపాకులను చక్కగా కూడా ఒక ప్లేట్లో పరిచి రౌండ్గా చక్కగా అందులో ఒక వెండిది కానీ లేదా మట్టి పాత్ర కానీ పెట్టి కర్పూరం కానీ లేదా చక్కటి నెయ్యి వేసి ఒక పదకొండు పువ్వొత్తులను వేసి అద్భుతమైనటువంటి హారతి ఇవ్వడం ద్వారా అమ్మవారు ఎంతో మురిసిపోతుంది. ప్రతి శుక్రవారము ఉదయాత్పూర్వం చేసుకోవాలి, ఐదున్నర నుండి ఆరున్నర లోపు. దీనివల్ల మంచి ఫలితం ఉంటుంది. ప్రతిరోజు కూడా పడుకునేటువంటి తలగడ కింద ఒక పదకొండు లేదా మూడు ఇలాచీలను పెట్టుకొని పడుకోవడం ద్వారా మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా వీరు ప్రతిరోజు వీరితో పాటుగా ఉండేటువంటి ఆ యొక్క వ్యాలెట్ కానీ పర్సు కానీ ఇందులో ఖచ్చితంగా కూడా ఒక వెండి లాకెట్ను ఉంచుకోవాల్సింది. వెండి లాకెట్ అమ్మవారిది. అదేవిధంగా కొన్ని లవంగాలను పెట్టుకోవడం ద్వారా వీరికి మంచి ఫలితం ఉంటుంది. సో ఓవరాల్గా వృచ్చిక రాశి వారికి చాలా అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నవి మనం చెప్పినటువంటి డేట్స్లో జన్మించినటువంటి వారికి అనేటువంటిది గమనించుకోగలరు. మొత్తం మీద వృచ్చిక రాశి వారికి ల్యాండ్ రిలేటెడ్ సమస్యల నుండి విముక్తి కలిగే పరిస్థితి ఉంది. సో భార్యాభర్తలలో ఉండేటువంటి సమస్యల నుండి కూడా విముక్తి పొందబోతున్నారు. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వృచ్చిక రాశి వారిది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. All the best.
Okay గురుగారు, చాలా చక్కగా ఎంతో వివరంగా కూడా అంతా కూడా చెప్పారు వారందరికీ. ఆ రెమెడీస్ కనుక మీరు పాటించినట్లయితే మీరందరూ కూడా అదృష్టవంతులు అన్నట్టు కూడా మురళీధర్ శర్మ గారు అయితే చెప్తున్నారు. ధన్యవాదాలండి.